ఈనాటి ధ్యానం కొరకు కీర్తనల గ్రంథం ఎనభై నాలుగవ అధ్యాయం.
వారు బాకాలోయలో పడి వెళ్ళుచు.
ఏ లోయలో ఏ లోయలో వారు వెళ్ళే లోయ కూడా ఇక్కడ రాయబడింది. వారు వెళ్ళే లోయ కూడా ఇక్కడ రాయబడింది. ఎవరి దగ్గర ఇంగ్లీష్ బైబిల్ ఉంటే చదవండి. అది ఇంగ్లీష్ వెర్షన్లో ఇంగ్లీష్ వెర్షన్లో చదవండి. యాంప్లిఫైడ్ వెర్షన్లో ఏముందంటే, కన్నీటి లోయ, వ్యాలీ ఆఫ్ వెయిలింగ్, ఏడ్పులతో కూడిన లోయ. అసలు బాకా లోయ అనే మాటకు అర్థం అది ఏడ్పుల లోయ, కన్నీటి లోయ. మీరు గ్రహించాలి పిల్లలారా. వారేమో దేవుని వలన బలము పొందుతున్నారు. దేవుని వలన బలము పొందు ఆ మనుషులు యాత్ర చేస్తున్నారు. వారి యాత్ర ఎటు అంటే సియోనులో దేవుని సన్నిధిని కనబడటానికి. సియోను వైపు, నిత్య సియోను వైపు వారు యాత్ర చేస్తున్నారు. వారు వెళ్ళే మార్గం, రూట్ పేరు ఏంటంటే బాకాలోయ. ఏ లోయ? బాకాలోయ అంటే ఏడ్పుల లోయ. ఆ బాకాలోయలో పడి వెళ్ళుచు దానిని జలమయం చేస్తారట. అంటే వారు సియోను వైపు వెళ్తున్నప్పుడు వారు వెళ్ళవలసిన లోయ ఒకటి ఉంది. దేవుడు అబద్ధికుడు కాడు, మభ్యపెట్టడు. దైవ సేవకులు మభ్యపెట్టినట్లు దేవుడు మభ్యపెట్టడు. కాపరులు అబద్ధికులైనట్లు, ప్రవక్తలు అబద్ధ ప్రవచనములు చెప్పినట్లు ఆయన చెప్పడు.
ఆయన చెప్తున్నాడు, నా వలన బలము పొందిన మనుషులు ధన్యులు, వారు యాత్ర చేస్తారు. వారి యాత్ర సియోనులో దేవుని సన్నిధి కనపడటానికి. అయితే వారు యాత్ర చేసేటప్పుడు వారు వెళ్ళే లోయ కూడా రాశాడు, బాకా లోయ అనండి. అది ఏడుపులతో కూడిన లోయ అండి. ఆ లోయంతా ఏడుపులే ఉంటాయి. ఆ లోయలో కనబడేదంతా కన్నీరే, జలమయం. ఎక్కడిది రా ఈ బాకా లోయలో ఈ కన్నీళ్ళు? ఈ బాకా లోయలో ఈ కన్నీళ్ళు ఎక్కడివి? ఈ బాకా లోయలో ఈ జలం ఎక్కడిదనంటే, ఇదిగో యాత్ర చేసుకుంటూ వెళ్ళారు పరిశుద్ధులు. అనేక మంది పరిశుద్ధులు, మన పితరుడైన అబ్రహాము మొదలుకొని ప్రవక్తలు, యాజకులు, అనేక మంది దైవజనులు, అనేక మంది పరిశుద్ధులు, అపొస్తలులు ఆ మార్గం గుండా వెళ్ళారు, యాత్ర చేస్తూ వెళ్ళారు, సియోను వైపు వెళ్ళారు, జీవము గల దేవుని సన్నిధిని కనబడటానికి వెళ్ళారు. వారు వెళ్తున్నప్పుడు ఆ బాకా లోయలో పడి వెళ్తున్నప్పుడు ఆ లోయ ఎంత జలములతో నిండిపోయింది. అది ఏ జలాలు? పరిశుద్ధుల కన్నీటి జలాలు, పరిశుద్ధుల కన్నీరండి ఆ లోయ అంతా. వారు ఆ లోయలో పడి వెళుచు దానిని జలమయం చేశారు. ఆ లోయ జలములతో నిండిపోయింది, కన్నీటి రోదనతో నిండిపోయింది, కన్నీళ్లతో నిండిపోయింది. ఈ శుభవేళ, ఈ పునరుత్థాన శుభవేళ, ఓ ఆత్మీయ యాత్ర చేస్తున్న నా ప్రియ సోదరుడా, దేవుని వైపు పోవాలి, నిత్య సియోను వైపు వెళ్ళాలి, సియోనులో దేవుని చూడాలని లోకమును లోకములో ఉన్న వాటిని వద్దనుకున్న నా ప్రియ నేస్తమా, నా ప్రియ సహోదరి సోదరుడా, నీవు సియోనుకు వెళ్ళేటప్పుడు నీ వెళ్ళే లోయంతా కూడా బాకా లోయ. అంటే వెళ్ళే లోయలో ఏడుపులు ఎదురవుతాయి, దుఃఖం ఎదురవుతుంది, కష్టం ఎదురవుతుంది, కన్నీళ్ళు ఎదురవుతాయి. శోధకుడు గాయాలు చేస్తాడు. ఈ బాకా లోయలో పడి వెళ్తున్నప్పుడు, లోయలో పడి వెళ్తున్నప్పుడు దాన్ని జలమయం చేస్తాడు. అంటే వారి యొక్క యాత్రలో అనేక పర్యాయాలు కన్నీళ్ళు విడవలసి వస్తుంది, రోధించవలసి వస్తుంది, కన్నీళ్లతో ఏడవలసి వస్తుంది. అలా పరిశుద్ధులు అనేకులు యాత్ర చేస్తూ ఆ లోయను జలమయం చేశారు.
ఆధ్యాత్మిక యాత్ర చేస్తున్న నిత్య సియోను వైపు పయనిస్తున్న ఓ ఆత్మీయుడా, ఆత్మీయురాలా, సహోదరి సోదరుడా, ఆత్మీయుడా, ప్రియ నేస్తమా, ప్రభు ఎడలను భక్తి, వైరాగ్యము, ప్రతిష్టత, సమర్పణ కలిగిన కొలది, నిత్య సియోను వైపు నీ అడుగులేస్తున్న కొలది దుఃఖం కలుగుతుందా? బాధ కలుగుతుందా? ఏడుపు మిగులుతుందా? అయితే నువ్వు సరైన రూట్లో ఉన్నావు. విజయవాడ వెళ్ళాలంటే గన్నవరం మీద వెళ్ళాల్సిందే. మనం సరైన రూట్లో ఉంటే గన్నవరం తప్పకుండా తగులుతుంది. మనం మనం వెళ్ళే రూట్లో మనం జంక్షన్ దాటే విజయవాడ వెళ్తున్నాం, లేదా హైదరాబాద్ వెళ్ళాలి ఏలూరు నుండి, ఖచ్చితంగా విజయవాడ దాటిపోవాలి. విజయవాడ దాటుతున్నామంటే సరైన రూట్లో వెళ్తున్నాం. పరిశుద్ధుల జీవితంలో ఒక్కొక్కసారి కన్నీళ్ళు, ఏడుపు, రోదన మిగులుతుందా? అయితే నువ్వు సరైన రూట్లో ఉన్నావు, సరైన మార్గంలోనే పయనిస్తున్నావు. నువ్వు వెళ్ళేది జీవము గల దేవుని సన్నిధిలో కనబడటానికే వెళ్తున్నావు. జలమయం చేస్తూ వెళ్తున్నారట, జలమయం. పరిశుద్ధుల జీవితాలు చూస్తే ఒకసారి చూడండి, యిర్మీయా గ్రంథం ముప్పై ఒకటవ అధ్యాయము తొమ్మిదవ వచనం. స్తోత్రం చెప్పండి, హల్లెలూయా. వారు ఏడ్చుచూ వచ్చెదరు.
వారు నన్ను ప్రార్థించుచుండగా
అరే దేవుడు గల భూమి మీద సంగతి చెప్తున్నాడు యిర్మీయా. వారు బ్రతికినంత కాలం నా సన్నిధికి వచ్చేటప్పుడు, నాకు ప్రార్థన చేయడానికి వచ్చేటప్పుడు వారు ఏడుస్తూ వస్తారు, ఏడుస్తూ వస్తారు. వారు ఏడ్చుచూ వచ్చెదరు, నన్ను ప్రార్థించుచుండగా నేను వారిని బాకా లోయలో పడి నడిపిస్తూ ఉంటాను.
నడిపించుదును.
వారు తొట్టిల్లకుండా చక్కగా పోవు బాటను నీళ్ల కాలువల యొద్ద వారిని నడిపిస్తాను. ఇశ్రాయేలునకు నేను తండ్రిని కాదా? ఎఫ్రాయిము నా జ్యేష్ఠ కుమారుడు. మరి ఎందుకయ్యా వీళ్ళకి కన్నీళ్ళు? నీ జ్యేష్ఠ కుమారుడే, నీ కుమారుడే. ఇశ్రాయేలు నా కుమారుడు కాదా? ఎఫ్రాయిము నా జ్యేష్ఠ కుమారుడు కాదా? నీ బిడ్డలే. కానీ ఏడుస్తూ రావాల్సి వచ్చింది.
ఏడుస్తూ రావాల్సి వచ్చింది. వారు ప్రభు దగ్గరికి వచ్చేటప్పుడట మందిరానికి భూమి మీద ఉన్న సంగతి చెప్తున్నాడు, నిత్యత్వ సంగతి కాదు. వారు ప్రభు దగ్గరికి వచ్చేటప్పుడు ఏడుస్తూ వస్తున్నారట. ఏడుస్తూ వచ్చి ప్రార్థిస్తున్నారట. ఒక మనిషి కన్నీళ్లు విడిచి ఏడుస్తున్నాడంటే మందిరంలో వాని హృదయం ఎంతగా కృంగిపోయి ఉంటుందో, ఎంత అలసిపోయి ఉంటుందో, ఎంత నలిగిపోయి ఉంటుందో, ఎంత భయంకరమైన పరిస్థితులు గుండా వెళ్ళవలసి వస్తుందో. ఏడుస్తూ వస్తున్నారట. ఏడుస్తూ ప్రభు అన్నారు, వారు ఏడుస్తూ వస్తున్నారు, నేను వారిని నడిపిస్తున్నాను, నేను వారిని వారు ఏడుస్తూ వస్తున్నారు, ఏడుస్తూ వచ్చి ప్రార్థిస్తున్నారు. వారు ప్రార్థిస్తూ ఉన్నప్పుడు నేను వారిని చక్కగా నడిపిస్తున్నాను. ఏడుస్తున్నారన్న మాటే కానీ ఏడుస్తూ ప్రార్థిస్తున్నారు, కానీ నేను నడిపిస్తూనే ఉన్నాను. చక్కగా పోవు మార్గమున నేను నడిపిస్తున్నాను. తల్లిదండ్రులారా, మీ బిడ్డలే జీవితం అనుకొని మీరు కష్టపడతారు, ఆస్తులు సమకూరుస్తారు. కానీ వీళ్ళు నా తల్లిదండ్రులని నువ్వు మంచం మీద పడినప్పుడు వాళ్ళు అనుకోరు. అది మాత్రం గుర్తుంచుకో. నీ ఆస్తి కావాలి, నీ ఐశ్వర్యం కావాలి, నీకు బలం ఉన్నంతసేపు వారి ఇంట్లో ఒక పని మనిషిగా కావాలి, లేకపోతే ఇంట్లో గుమ్మం కాడ తన బిడ్డల దగ్గర కాపలా ఉండటానికి కావాలి, అంతే. మంచం పట్టిన రోజున నీ బిడ్డలు కానీ ఎవడు నిన్ను చూడడు. మనం యాత్ర చేస్తూ పోతే దేవుడు నడిపిస్తూ పోతాడు. ఆ ఆస్తి కొరకు కూడా నిన్ను బజారుకి ఇవ్వకపోతే మంచిది. ఆ ఆస్తి కొరకు నిన్ను ప్రజల్లో అవమానపరచపోతే ఇంకా మంచిది. ఆస్తి ఐశ్వర్యాలకు కూడా నిన్ను కోర్టు మెట్లెక్కించపోతే ఇంకా మంచిది. ఆ ఆస్తి ఐశ్వర్యాలకు కూడా మా తల్లిదండ్రులు అన్యాయస్తులు, అపకీర్తి మంచోళ్ళు కాదని బజార్లో పబ్లిక్ చేయకపోతే ఇంకా మంచిది. కానీ స్థితి రాదు, అందరూ ఉండరు. ఎంతమంది తల్లిదండ్రుల గుండెలు కోతలు కోస్తున్నారు బిడ్డలు, మీకు తెలుసా? డాక్టర్ అవ్వాలని, యాక్టర్ అవ్వాలని, లేకపోతే సైంటిస్ట్ అవ్వాలని, లేకపోతే కలెక్టర్ అవ్వాలని ఎన్నో ఆశలు పెట్టుకొని కండలు కరిగిపోయేటట్లు రాత్రి పగలు కష్టపడి నా కొడుకును ఒక పెద్ద ఇంజనీర్గా చూడాలి, కలెక్టర్గా చూడాలి ఆశలు బిడ్డలకు. కానీ అదే బిడ్డలు రేపొద్దున నీ కండలు ఉన్నంతసేపు, నువ్వు మంచం మీద పడినంతసేపు హ్యాపీ. వాళ్ళే ప్రార్థన చేపిస్తారు మంచి మరణం కావాలని. పుట్టితే మంచి మరణం కాదు, ముందెళ్ళ తొలగిపోవాలని వాళ్ళ అర్థం. ఎవరి కోసం మనం ప్రయాసపడేది?
ఎందుకోసం ప్రయాసపడుతున్నావు? నువ్వు మరణించిన రోజున నీ బిడ్డల్లో ఎవడో ఒకటి చెప్తాడు, అన్యాయస్తుడు నా తండ్రి అని, అన్యాయస్తుడు నా తల్లి అని. నన్ను చూడలేదు, పెద్దోని చూసింది, చిన్నోని చూసింది అని ఎవడో ఒకడు నిందేసేస్తాడు. ఎంతోమంది తల్లిదండ్రులు ఏడ్చేవారు ఉన్నారండి. పరిశుద్ధుల జీవితాల్లో నీకు ముద్ద పెట్టొచ్చేసరికి కోడలు ఏడుస్తుంది. సంపాదించిన దాంట్లో ఉంటారు, ముద్ద పెట్టాల్సి వచ్చేసరికి కుక్కకిసిరి కొట్టినట్టు కొడతారు లోకం. అందుకే మనం యాత్ర చేస్తూ పోయామనుకోండి, నీవు కట్టిన ఇంట్లో ఉంటారు, నీవు రేపొద్దున లెగలేక ఏదన్నా ఇలా కన్నీళ్ళు విడిచి చీమిడి విడిచి అక్కడ పడేస్తే చెడు తీవాట్లు కొడతారు. నువ్వు కట్టిన ఇంట్లో ఉండి ఏంటి శుభ్రం లేదా అని అడుగుతారు. అదే బిడ్డలో ఎవడి కష్టార్జితం అది గుర్తుంచుకోరు. నువ్వు లెగలేని స్థితిలో ఉంటే అదే ఇంట్లో దిగుతుంటే ఒక చోట్ల ఉండలేవా, ఇల్లంతా పాడు చేస్తున్నావు అని అడుగుతుంది లోకం. వారి కోసం నువ్వు అహర్నిశలు కష్టపడి దేవుణ్ణైనా వదిలేసుకుంటావు. నీవు ఏడుస్తూ వస్తున్నారట ఆయన సన్నిధికి వచ్చేటప్పుడు ఏడుస్తూ వస్తున్నారు,
ప్రార్థన చేయుచుండగా
ప్రార్థిస్తున్నారు, ఏడుస్తూ వస్తున్నారు, ప్రార్థిస్తున్నారు. ఎంతమంది తల్లిదండ్రులు ఒంటరిగా బ్రతకతలేదు చెప్పండి. ఒక్కరే బిక్కు బిక్కుమంటూ ఒకప్పుడు కంపిడి పిల్లల్ని ఎదురేసుకొని పెంచిన తల్లి ఒక్కతే ఉండలేదా? ఒక్కడే ఉండలేదా తండ్రి? భార్యను కోల్పోయిన తండ్రి ఒక్కడే బిక్కు బిక్కుమంటుంటుంటే బిడ్డలున్నారా? రేపొద్దున నీ పరిస్థితి కూడా అంతే. ఈరోజు యవనస్తుడివి, సేమ్ డిటో అదే పరిస్థితి. నీ తల్లి పరిస్థితి నీ పరిస్థితి ఒకటే, నీ పరిస్థితి నీ తండ్రి పరిస్థితి ఒకటే. ఒంటరిగా వదిలేస్తారు. నలుగురు బిడ్డలు ఉన్నారు, నా ముందుంటారని అనుకోవద్దు. నిన్ను ఒంటరిగా వదిలేసి వెళ్ళిపోతారు. ఒక ఫోన్ వస్తుందా, తమ్ముడు చేస్తాడా, అన్న చేస్తాడా, కొడుకు చేస్తున్నాడా అనుకుంటావు. లంకంతింట్లో నిన్ను ఒక్కళ్ళే వదిలేసి వాళ్ళు సేఫ్గా వెళ్ళిపోతారు. వాళ్ళ సుఖం వారు కోరుకుంటారు. జాగ్రత్త పిల్లలారా, ఇదంతా లోకంలో జరిగే విషయమే, కృత విషయం చెప్తా. ఏడుస్తూ వస్తున్నారు, ఏడుస్తూ వస్తున్నారు.
ప్రార్థిస్తున్నారు, కానీ దేవుడు విడిచిపెట్టలేదు, చేపట్టుకొని నడిపిస్తున్నాడు. అదే బిడ్డలు రేపొద్దున్న భోజనం చేస్తుంటే ఎంత తిన్నావు అర్థమవుతుందా అని అడుగుతారు. ఇంకా నువ్వు కుక్కుతావు కదా నీ బిడ్డలకి, తినమ్మా తిను అని. అదే బిడ్డలు ఎంత తింటున్నావో తెలుస్తుందని అడుగుతారు. వాళ్ళ కష్టం నీకు పెట్టినట్టు. జాగ్రత్త, మోసపోవద్దు, ఎవరి మీద ఆశలు పెట్టుకోవద్దు. త్వరితంగా యాత్ర ముగించుకొని సీయోనులో దేవుని సన్నిధిలో కనపడాలి. త్వరితంగా యాత్ర ముగించుకొని సీయోనులో దేవుని సన్నిధిగా. నువ్వు ప్రేమించిన భార్య నిన్ను అసహించుకుంటుంది. నీ కొరకు త్యాగాలు చేసిన నీ భర్తే నిన్ను వదిలేస్తాడు. ఆశలు పెట్టుకోవద్దు, యాత్ర చేయండి. సీయోనులో జీవం గల దేవుని సన్నిధిని కనపడాలని యాత్ర చేయండి, యాత్ర చేయండి.